స్నేహితులారా, మీకు తెలుసా ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మనం మంచివాళ్లం అని మన గురించి మనం అనుకునేది బహుశా ఒక పెద్ద భ్రమ అయుండొచ్చు. అవును, చాలామంది తాము మంచివాళ్లమని, ఎవరికీ ఎప్పుడూ హాని చెయ్యమని గట్టిగా నమ్ముతారు. కాని ఆ నమ్మకంలో నిజమెంత? ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఆలోచించండి, మనం మన నైతిక విలువల వల్ల మంచిగా ఉంటున్నామా, లేక చెడు చేయడానికి అవసరమైన అధికారం, అవకాశం లేకపోవడం వల్ల మంచివాళ్లుగా నటిస్తున్నామా? సరే, ఈ విషయాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మనందరి స్కూల్ గ్రూప్లో ఒకడుంటాడు, చాలా సైలెంట్, ఎవరితోనూ గొడవపడడు. అలాంటి ఒక మన స్నేహితుడే వాడి పెళ్లిలో కేవలం పెళ్లికొడుకు స్నేహితుడిననే ఒక చిన్న పవర్ దొరకగానే ఒక వెయిటర్ మీద ఎలా అరిచాడో, ఎలా ప్రవర్తించాడో ఊహించుకోండి. ఎప్పుడూ నోరు మెదపని వాడు ఆ రోజు ఒక చిన్న అధికారం రాగానే ఒక చిన్న రాక్షసుడిలా ఎందుకు మారిపోయాడు? సో ఇక్కడే మనం మొదటి పాయింట్ వస్తుంది. అసలు విషయం ఏంటంటే, చాలా సందర్భాల్లో మనం మంచివాళ్లం కాదు, కేవలం కొన్ని హద్దుల్లో, కొన్ని కట్టుబాట్లతో బంధించబడి ఉన్నామంతే. నిజానికి చాలామందిని మంచిగా ఉంచేది వారి అంతరాత్మ కాదు, సమాజం, చట్టం విధించే శిక్షల భయం. ఆ భయమనే గీతను చెరిపేస్తే చాలు, మన లోపల నిద్రపోతున్న జంతువు బయటకు వస్తుంది. ఆ పరిణామాల భయం లేకపోతే మనిషి ఏం చేస్తాడో ఊహించుకుంటేనే భయమేస్తుంది. అయితే కేవలం భయం మాత్రమే కాదు, కొన్నిసార్లు మనముండే పరిస్థితి, మనకున్న పాత్ర, మన చేతుల్లో ఉన్న అధికారం మన వ్యక్తిగత నైతికతను ఎలా పూర్తిగా మార్చేస్తాయో ఇప్పుడు చూద్దాం. స్టాన్ఫోర్డ్ జైలు ప్రయోగం గురించి చూస్తే, ఇరవై నాలుగు మంది సాధారణ కాలేజీ స్టూడెంట్స్ని తీసుకుని సగం మందిని గార్డులుగా, మరో సగం మందిని ఖైదీలుగా మార్చారు. ఆశ్చర్యమేంటంటే, కేవలం మూడో రోజుకే గార్డులుగా మారిన విద్యార్థులు ఖైదీలను మానసికంగా హింసించడం మొదలుపెట్టారు. ఆరో రోజు వచ్చేసరికి పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే ఆ ప్రయోగాన్ని వెంటనే ఆపేయాల్సి వచ్చింది. ఈ ప్రయోగం నుండి మనం నేర్చుకోవాల్సింది ఒకటే: ఒక సిస్టమ్, ఒక యూనిఫామ్, ఒక పాత్ర మనలోని మనిషిని చంపేసి ఆ స్థానంలో అధికారాన్ని నింపగలదు. అందుకే కదా కొన్నిసార్లు సెక్యూరిటీ గార్డులు అవసరానికి మించి ప్రవర్తిస్తారు, లేదా కొందరు బాసులు తమ ఉద్యోగులను హింసిస్తారు. వాళ్లు చెడ్డవాళ్లు కాకపోవచ్చు, కాని వాళ్లు ఆ పాత్ర యొక్క శక్తికి బానిసలయ్యారు. ఇప్పుడు ఈ నంబర్ చూడండి, అరవై ఐదు శాతం. ఈ నంబర్ వెనక ఉన్న కథ వింటే ఎవ్వరికైనా షాక్ తగలాల్సిందే. మిల్గ్రామ్ అనే మరో ప్రయోగంలో పాల్గొన్నవాళ్లలో అరవై ఐదు శాతం మంది ఒక అధికారి చెప్పాడన్న ఒకే ఒక్క కారణంతో పక్క గదిలో ఉన్న మరో మనిషికి ప్రాణాంతకమైన నాలుగు వందల యాభై వోల్ట్ కరెంట్ షాక్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అవతలి వ్యక్తి నొప్పితో ఎంత అరిచినా సరే వాళ్లు షాక్ ఇవ్వడం ఆపలేదు. ఎందుకంటే అది వాళ్ల బాధ్యత కాదు, వాళ్లు కేవలం ఆర్డర్స్ పాటిస్తున్నారు. ఈ ఒక్క మాట, నేను కేవలం ఆదేశాలను పాటిస్తున్నాను, చరిత్రలో ఎన్నో ఘోరాలకు కారణమైంది. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కామ్ల నుండి యుద్ధ నేరాల వరకు ఎన్నో అనైతిక పనులకు ఇదే సమర్థన.
పైనుంచి ఆర్డర్ వచ్చింది అనే మాట చెప్పి మనస్సాక్షిని పక్కన పెట్టి ఎంతటి దారుణానికైనా సిద్ధపడతారు. సరే, బయట పరిస్థితులు మనల్ని మారుస్తాయి. కాని మన లోపలేం జరుగుతుంది? మనం చేసే తప్పులనే మన మనసే ఎలా సమర్థించుకుంటుందో, ఎలాంటి సాకులు వెతుక్కుంటుందో ఇప్పుడు చూద్దాం. దీన్నే డీహ్యూమనైజేషన్ అంటారు. అంటే ఎదుటి వ్యక్తిని మనలాంటి ఒక మనిషిగా చూడకుండా వాళ్ళని ఒక వస్తువుగానో ఒక లేబుల్గానో చూడటం. ఇంట్లో పనిచేసే వాళ్ళను చులకనగా చూడటం, లేదా కులం మతం పేరుతో అవతల వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం. ఇలా చేసినప్పుడు వాళ్ళ బాధ మనకు బాధలా అనిపించదు, వాళ్లపై జాలి కలగదు. ఇంకోటి మారల్ డిసెంగేజ్మెంట్. ఇది మన మనసు మనతో ఆడే ఒక పెద్ద నాటకం. మనం చేసే తప్పుల్ని కూడా అవి తప్పే కాదని, ఆ పరిస్థితుల్లో అది అవసరమని మనల్ని మనమే నమ్మించుకోవడం. అరే, ఈ ఒక్కసారి ట్యాక్స్ కట్టకపోతే ఏమైంది, లక్షల కోట్లు ఎగ్గొట్టేవాళ్లు లేరా అనుకోవడం. లేదా ఆఫీస్లో ఈ చిన్న పెన్ తీసుకుంటే కంపెనీకేం నష్టం అని మనసుకి సర్ది చెప్పుకోవడం. ఇలా మన తప్పులకు మనమే వకీలుగా మారిపోతాం. అందరూ చేస్తున్నారు, నా ఫ్యామిలీ కోసం చేస్తున్నా, ఒక్క అబద్ధం చెబితే ఏమవుతుంది, వాళ్లకి అలాగే జరగాలి. ఇలాంటి మాటలు మనం వింటూనే ఉంటాం. కొన్నిసార్లు మనమే అనుకుంటూ ఉంటాం. ఈ సాకులు మన లోపల పెరుగుతున్న రాక్షసుడిని చూడకుండా మన కళ్లకు గంతలు కడతాయి. ఇప్పుడు మనం ఈ కథనంలో ఒక కీలకమైన మలుపు దగ్గరికొచ్చాం. ప్రఖ్యాత సైకాలజిస్ట్ కార్ల్ యుంగ్ చెప్పిన షాడో సెల్ఫ్ లేదా మన అంతర్గత నీడ అనే కాన్సెప్ట్ని అర్థం చేసుకుందాం. ప్రతి మనిషిలో ఒక చీకటి కోణం ఉంటుంది. పెళ్లిలో మన స్నేహితుల్లో బయటపడిన అహంకారం, స్టాన్ఫోర్డ్ ప్రయోగంలో గార్డ్లలో కనిపించిన క్రూరత్వం, ఇవన్నీ ఆ షాడో సెల్ఫ్ రూపాలే. మనలో అణిచివేయబడిన కోపం, అసూయ, అధికారం కోసం ఆరాటం, ఇవన్నీ సరైన అవకాశం, అధికారం దొరికే వరకు మన లోపల నిశ్శబ్దంగా దాక్కును. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, నేను చాలా మంచివాణ్ణి, నేను ఎప్పటికీ తప్పు చేయను అని ఎవరు నమ్ముతారో వాళ్లే అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు తమ లోపలున్న నీడని అస్సలు గమనించరు. తమలో కూడా చెడు చేసే సామర్థ్యం ఉందని అంగీకరించడమే దాన్ని నియంత్రించడానికి మొదటి అడుగు. అయితే దీనికి పరిష్కారం లేదా? మనం ఎప్పటికీ మన లోపలి రాక్షసుడికి భయపడుతూ బతకాల్సిందేనా? కాదు. బలానికి అసలైన అర్థం తెలుసుకుంటే ముందుకు వెళ్లే దారి కనిపిస్తుంది. ఇక్కడ అసలు పాయింట్ ఇదే. నిజమైన మంచితనమంటే హాని చేయలేకపోవటం కాదు, హాని చెయ్యగల పూర్తి సామర్థ్యం ఉండి కూడా శాంతిని ఎంచుకోవడం. ఒక కుందేలు గడ్డి మాత్రమే తింటుంది, అది దాని గొప్పతనం కాదు, దాని బలహీనత. కాని ఒక సింహం వేటాడగల సత్తా ఉండి కూడా కడుపు నిండిన తర్వాత ప్రశాంతంగా ఉండటమే నిజమైన బలం. అందుకే నిజమైన శక్తి అంటే ఇతరులను కంట్రోల్ చేయడం కాదు, మన లోపల ఉన్న జంతువును మన కంట్రోల్లో ఉంచుకోవడం. మిమ్మల్ని మీరు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా బలంగా మార్చుకోండి. ఎవరినైనా దెబ్బతీయగల శక్తిని సంపాదించుకోండి, కాని దాన్ని ఎప్పుడూ ఉపయోగించవద్దు. అదే నిజమైన శక్తి. కార్ల్ యుంగ్ చెప్పిన ఈ మాటలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి.
మనలోని చీకటిని, మన బలహీనతలను మనం అంగీకరించి వాటిని ఎదుర్కొన్నప్పుడే మనం నిజంగా ఉన్నత స్థాయికి ఎదగగలం. చివరిగా ఈ ఒక్క ఆలోచనతో ముగిద్దాం. మంచికి చెడుకి మధ్య జరిగే యుద్ధం ఎక్కడో బయట దేశాల మధ్యనో పార్టీల మధ్యనో జరగదు. ఆ యుద్ధం ప్రతిరోజూ, ప్రతిక్షణం మన గుండెల్లోనే జరుగుతుంది. ఆ యుద్ధంలో ఏది గెలవాలనేది మన చుట్టూ ఉన్న వ్యవస్థ కాదు, మనమే నిర్ణయించుకోవాలి.